పవన్ కళ్యాణ్ కోసం అందాలు ఆరబోస్తుందట జాన్వీ కపూర్. జాన్వీ కపూర్ గురించి తెలిసిందే, లేటెస్ట్ గా దేవర సినిమాతో టాలీవుడ్ లోకి ఎంట్రీ ఇచ్చింది. శ్రీదేవి కూతురుగా జాన్వీ కపూర్ కి మంచి పేరు ప్రఖ్యాతులున్నాయి. అయితే తాజాగా పవన్ కళ్యాణ్ కోసం ఆమె సిద్ధమవుతున్నట్టుగా సమాచారం. పవన్ చేయబోతున్నటువంటి మూడు సినిమాలలో ఎంతో సెన్సేషనల్ గా మారుతోంది. అలాగే అభిమానులు కూడా మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి సంబంధించిన విషయంలో ఇప్పటికే ఓజీ, అలాగే హరిహర వీరమల్లు సినిమాలతో పాటు ఆయన భవదీయుడు భగత్ సింగ్ సినిమాని కూడా చేస్తున్నారు. సో ఈ మూడు సినిమాలకి ఆల్రెడీ దాదాపు సగానికి పైగా పూర్తయ్యాయి. అందుకే ఈ సినిమాల్లో ఏదైనా ఒక ప్రత్యేకమైనటువంటి గీతాన్ని మరి సిద్ధం చేస్తున్నట్టుగా అయితే సమాచారం. అందుకే అని జాన్వీ తీసుకుంటున్నటువంటి ఇనిషియేషన్ చాలా చాలా స్పెషల్గా అంతే ప్రత్యేకతగా అయితే ఉంటుంది. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో సెన్సేషన్ మారుతుంది. అలాగే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి సంబంధించి జాన్వీ